హలో నమస్తే అండి. ఇది గోధుమ మొలకలతో తయారు చేసే దోశ. గోధుమలు మీరు పొద్దున్న నానేసుకొని రాత్రికి ఇచ్చేయచ్చు. పొద్దున్నే నానేసేయాల గోధుమలు. మీకు ఎన్ని కావాలన్ని గోధుమలు తీసుకోవచ్చు. గోధుమలు అట్లే మెంతులు ఉద్దిబ్యాళ్ళు కానీ నానేసుకోవాలా. ఇవి మెంతులంతా బాగా నాన్నాయి. నేను ఇవన్నీ నీళ్ళు తీసి దీనికి మొలకలు వచ్చేదానికి తయారు చేస్తున్నాను. దోశ చాలా బాగుంటుంది, మంచి ఆరోగ్యము. మొలకలు గోధుమలు కానీ మొలకలతోనే దోశ చేయొచ్చు. చాలా మనం తినే ఆహారంలోనే మనము అంత బలం వచ్చేట్లా చూసుకోవాలా, విటమిన్స్ ఉండే అట్లా. చూడండి, మెంతులు ఉద్దిబ్యాళ్ళు కానీ నానేసుకున్నా. ఇవి మొలకలు వచ్చినాయి. అంటే అంత ఎక్కువ రాకుండా కొన్ని వచ్చినాయి నేను బిర్యానీ చేసుకునేదానికి. చూడండి, ఇట్లంతా దోసపిండి వేసుకున్నాను. చాలా బాగుంటాయి. బి చూడండి, మనము అయ్యో గోధుమ మొలకలతో దోశలా అని మీరు అనుకుంటారేమో. మామూలు దోసపిండి ఉన్నట్లే ఉంటుంది, దోశలు లేచినట్లే లేస్తాయి, చాలా ఆరోగ్యాన్ని ఉంటుంది. చూడండి దోశ చూడండి ఎంత బాగా అయిందో. దీనికి నేను కరివేపాకు పొడి చేసుకొని ఉంటే అర్జెంట్లో పొడి చేసుకొని తిన్నాను. నమస్తే.